కొండేపి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల స్పెషల్ ఆఫీసర్ హౌసింగ్ పీడీఎం వెంకటస్వామి సాధారణ రివ్యూ మీటింగ్ లో భాగంగా అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మండలంలోని ప్రభుత్వ స్కూళ్లు, అంగన్వాడీ స్కూళ్లు మౌలిక వసతులపై కావాల్సిన పనుల గురించి అన్ని విభాగాల అధికారులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిడిపిఓ మాధవి, విక్టోరియా రాణి, ఏపీఓ మహాలక్ష్మి, ఎంఈఓ సురేఖ, ఎండిఓ రామాంజనేయులు అధికారులు పాల్గొన్నారు.
రూమ్ is available అని పెట్టు. టాయిలెట్ అనబాకది. ఎగ్జిస్టింగ్ టాయిలెట్ అవైలబుల్ అని అంటే ఏంటంటే, టాయిలెట్ ఉంది కావాలా రిపేర్స్ అని అంటే నేను అనుకుంటానంటే, నాకేం అర్థం అవుతుందంటే టాయిలెట్ ఉంది, ఆ లెట్రిన్ షీట్ పగిలిపోయింది, లేదా ట్యాపులు పగిలిపోయినాయి ఎట్లా అనుకుంటా నేనే అనుకునేది. పెట్టి యూనిట్ కాస్ట్ అని పెట్టుకోండి, జస్ట్ పెట్టు యూనిట్ కాస్ట్ నాకు సిక్స్టీ థౌజండ్ అని పెట్టు.
సార్
యూనిట్ కాస్ట్
ఇది ఇన్ ప్రోగ్రెస్ లో ఉంది.
అది sixty.
Sir, ఇన్ ప్రోగ్రెస్ లో ఉన్న
అరవై వేలు.
Roof water roof water officer structure sixty.
work In progress లో ఉన్నది అరవై మూడు వేలు.
ఎగ్జిస్టింగ్ రూమ్ అవైలబుల్ అని పెట్టలేదు. Room available and sanitary fittings. ఇంకేం కావాలా? శానిటరీ ఫిట్టింగ్స్ అను only sanitary fittings.
Sanitary door doors door doors needed.
Sanitary fittings and doors are required అని పెట్టు, క్లియర్గా పెట్టు. ఎగ్జిస్టింగ్ రూమ్ అవైలబుల్, రూమ్ ఉంది, దానికి శానిటరీ ఫిట్టింగ్స్, తర్వాత రూము sanitary.
Running running water.
అర్థమైందా? ఉమ్. బాగానే ఉంది.
సార్, మీరు అది అక్కడిది కదా, ఇది వన్ సెంటర్ కదా ఇక్కడ.